కిషోర్ గారు వచ్చి పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఈ మొక్క. అలాగే మా కిషోర్ గారు గన్నాపతి శ్రీనివాస్ గారికి ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసారు. వారు కూడా కిషోర్ గారు. అలాగే భీమవరం టౌన్ అసోసియేషన్కి మొట్టమొదటి నుంచి కూడా దీని వెనకాల ఉండి మా గౌరవ అధ్యక్షునిగా ఉంటున్నటువంటి భీమవరం మాజీ శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు భీమవరం జీవీఆర్ కళ్యాణ మండపంలో తెలుగు రాష్ట్రాల ఓపెన్ ర్యాపిడ్ చెస్ టోర్నమెంట్ 2025 పోటీలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఈ పోటీల్లో గెలుపొందినటువంటి విజేతలకు 1,00,000 రూపాయల నగదు బహుమతులు అనేది మరి విజేతలకు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా చదువుతో పాటు విద్యార్థులకు ఉన్నటువంటి, పిల్లలకు ఉన్నటువంటి ఆసక్తి మేరకు తల్లిదండ్రులు వారికి తర్ఫీదునిప్పించి వారిలో ఉన్నటువంటి ప్రతిభా పాటవాలను వెలికి తీయాలని చెప్పేసి ముఖ్యంగా అనసూయ చెస్ అకాడమీ కానీ, వెస్ట్ గోదావరి చెస్ అసోసియేషన్ ద్వారా కానీ భీమవరంలో అనేక టోర్నమెంట్లు ఏర్పాటు చేసి మాదాస్ కిషోర్ మరి ఎన్నో మందికి చదరంగంలో తర్ఫీదుని ఇవ్వడమే కాకుండా ఎన్నో టోర్నమెంట్లు ఏర్పాటు చేసి ఎక్కువ మంది చదరంగం క్రీడాకారులు ఇక్కడ నిలపడం జరిగింది. మరి ఈరోజు మా ప్రీతమ మాజీ శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారి పుట్టినరోజు మరి 14వ తేదీ. ఆ పుట్టినరోజును పురస్కరించుకుని అనసూయ చెస్ అకాడమీ వారి ఆధ్వర్యంలో ఇక్కడ తెలుగు రాష్ట్రాల ఓపెన్ ర్యాపిడ్ చెస్ టోర్నమెంట్ అనేది పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మరి రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అనేక జిల్లాల నుంచి పెద్ద ఎత్తున క్రీడాకారులు పెద్ద మొత్తం మీద రావడం జరిగింది. ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసి ముఖ్యంగా తల్లిదండ్రులకి మరొకసారి చప్పట్లతో వారికి కృతజ్ఞత తెలియజేస్తాం. ఇదే రోజు మీ అందరికీ కూడా మధ్యాహ్నం ఇక్కడ లంచ్ కానీ చక్కని
చెస్ ఎంత అభివృద్ధి జరుగుతుంది అంటే దానికి కారణం మన మాజీ శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారు. ఆయన ఆధ్వర్యంలో 2005లో భీమవరం టౌన్ చెస్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ రోజు నుంచి మేము టోర్నమెంట్లు చేసుకుంటూ చాలామంది ప్లేయర్స్ని తీర్చిదిద్దుతూ వస్తున్నాము. ఆయన సహకారంతో 2015లో వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ చెస్ అసోసియేషన్ భీమవరంకి రావడం జరిగింది. ఆ రోజు జిల్లా సెక్రటరీగా నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి స్టిల్ ఇప్పటికి కూడా ఇప్పుడు ప్రెసిడెంట్గా కంటిన్యూ అవుతున్నాం. సో ఇంతటికి మేము ఇన్ని నెంబర్ ఆఫ్ 100 పైనే రాష్ట్ర స్థాయి టోర్నమెంట్లు, జాతీయ స్థాయి టోర్నమెంట్లు, రేడియో టోర్నమెంట్లు, అలాగే ఆర్బిటర్స్ సెమినార్లు అన్నీ నిర్వహించుకోవడం జరిగింది. ఇవన్నింటికీ ముఖ్య కారణం మా మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ గారు. ఆయన మమ్మల్ని వెన్నంటి ప్రోత్సహించడం వల్ల, ఆయన మాకు బ్యాక్ బోన్గా ఉండటం వల్ల మేము అన్నీ చేయడం జరిగింది.
భీమవరంలో కండక్ట్ చేస్తున్నందుకు. సో ఈరోజు చుట్టుపక్కల జిల్లాలో కూడా టోర్నమెంట్ జరుగుతుంది. అయినా సరే 194 మెంబర్స్ ప్లేయర్స్ వచ్చారు. సో స్టేట్లోంచి డిఫరెంట్ డిఫరెంట్ డిస్టిక్ నుంచి అందరూ ప్లేయర్స్ అందరూ వచ్చి సపోర్ట్ చేసి టోర్నమెంట్ సక్సెస్ చేసినందుకు thank you, thank you so.
పుట్టినరోజు కాబట్టి మా ఆంధ్రప్రదేశ్ చెస్ అసోసియేషన్ తరపు నుంచి హార్దిక శుభాకాంక్షలు. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మా పెద్దవేమ ప్లేయర్స్కి టోర్నమెంట్ పెడుతూ ఉంటారని మేము కోరుతున్నాము.
ఓపెన్ ర్యాపిడ్ చెస్ టోర్నమెంట్స్ కార్యక్రమానికి చెస్ అసోసియేషన్ చేసిన పరిస్థితి ఉంటే తల్లిదండ్రులకి, ఇక్కడ ఉన్న తల్లిదండ్రులకి ముందుగా మనం అభినందనలు తెలియజేయాలి. అంటే చెస్ అనేది చాలా గొప్ప తెలివితేటలకు పదును పెట్టే విద్య. మరి దాన్ని మీరు పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని చెస్లో పెద్దవాళ్ళుగా ఒక కోనేరు హంపి స్థాయిలోకి తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా మీ తల్లిదండ్రులందరినీ కోరుకుంటూ.
గారికి చెస్ ర్యాపిడ్ చెస్ పెట్టిన సీను మన కిషోర్తో పాటు వారిని ప్రోత్సహిస్తున్న స్టేట్ అసోసియేషన్ కూడా సత్యనారాయణ గారు కానీ సుమన్ గారు కానీ ప్రత్యేక అభినందిస్తూ.
ఎందుకంటే నేను చాలా చాలా చెస్ కాంపిటీషన్స్ పాల్గొన్నాను, వచ్చాను. అలాగే వాటిని ఓపెనింగ్ అయ్యి చేశాను. కానీ ఈరోజు మా నాన్నగారు పేరు మీద ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ కాంపిటీషన్ని ఇంత గ్రాండ్ సక్సెస్ చేసి సపోర్ట్ చేసిన పేరెంట్స్కి అలాగే మాదాస్ కిషోర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా చాలా జిల్లాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతి జిల్లా నుంచి కూడా ఇంచుమించుగా స్టూడెంట్స్ వచ్చారని చెప్పి కిషోర్ గారు చెప్తున్నారు. దగ్గర దగ్గర 195 మంది వరకు వచ్చారని చెప్తున్నారు. దానికి చాలా సంతోషంగా ఉంది. ముందుగా పేరెంట్స్ అందరికీ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి జిల్లా నుంచి ఇక్కడ తీసుకొచ్చి కాంపిటీషన్ సంతోషంగా ఉంది.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Grandhi Srinivas garu. వచ్చినటువంటి పేరెంట్స్ అంతా కూడా, స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. కిషోర్ అబ్బాయి చప్పట్లు కొడదాం మరి. గ్రంథి షణ్ముఖ్ ఈ గేమ్ ప్రారంభించాడు.